ఒకటనుకుంటే మరొకటి జరిగింది. ఊహించని రాజకీయ ఎత్తుగడ్డతో తెలుగుదేశం పార్టీ pawan kalyan చిత్తుచిత్తయ్యారు. కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు జైకొడతాయని అనుకున్నారు. chandrababu ఏది చెబితే కేంద్రం అదే అనుకున్నారు. ఢిల్లీకి వెళ్ళిన అపాయింట్మెంట్ దక్కకపోయినా పర్వాలేదనుకున్నారు. కానీ ఎట్టకేలకు కేంద్రం చూపిన వైఖరితో అంతా అవాకయ్యారు. తాజాగా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా ఇద్దరితో పాటు కేంద్ర పార్టీ బీజేపీ సైతం జత కడుతుంది అని చాలామంది అనుకున్నారు. కానీ తాజా పరిణామాలతో జత కట్టేది లేదు, అసలు మీతో కలిసేదే లేదు అంటూ బీజేపీ పార్టీ స్పష్టం చేయడంతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి. కేంద్రం చాలా చాలా అనాలిసిస్లో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో chandrababu కానీ pawan kalyan కానీ అసలు వాల్యూ పూర్తిగా దిగజారిపోయింది. ఈ దిగజారిపోయిన వాళ్లతో కేంద్ర పెద్దలు జత కడితే వాళ్ళను కూడా చీల్చి చెండాడడమే తప్ప మరొకటి లేవు. మరి ఇలాంటి టైంలో వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాలి అని ఆలోచించిన మోదీ, Amith Shah లాంటి పెద్దవాళ్ళు చంద్రబాబుకు నో చెప్పేశారు. దీంతో ఒక్కసారిగా అవాక్కైన chandrababu మరోసారి పతనం ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఇప్పుడు అంచనాలు వేసుకుంటున్నారు. కేంద్ర పెద్దలు ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఒంటరి పోరు తప్పదు, ఒంటరిగానే మనం పోదామంటూ వాళ్ళు డిసైడ్ అయ్యారు. తద్వారా ఇదంతా మామూలుగా అడ్వాంటేజ్ అయితే కాదు. ఎస్, పొత్తులు మొత్తం డమాలైపోయేసరికి ఒక్కసారిగా పవన్ నోట మాట రావడం లేదట. పీకుతానులే, నేను సెట్ చేస్తానులే అని డైలాగులు కొట్టిన ఈ పవర్ స్టార్ మొదటికే మోసం తెచ్చుకున్నాడు. ఇటు నమ్మిన వాళ్లకు వైపు నిలబడలేదు, నమ్మిన వాడి వైపు నిలబడ్డింది లేదు, నమ్మనోడిని పూర్తిగా నమ్మినట్టుగా అర్థం కావడం లేదు. chandrababu వైపు ఉండి కనీసం సగం సీట్లైనా ఆశించావా? అది లేదు. పావులా మందం సీట్లు తీసుకునే డైలాగులు కొడుతున్న పవన్ ఇప్పుడు కేంద్రం వైపు నిలబడి కేంద్రం జనసేన రెండు పార్టీలు ఒకటే, బీజేపీ జనసేన ఒకటే అంటూ చాలా డైలాగులు కొట్టాడు. కానీ అల్టిమేట్గా అటు బీజేపీ వైపు లేడు, ఇటు చేసేది చంద్రబాబుతో సంసారం. ఇంత దారుణంగా పవన్ నిర్ణయాలు ఉన్నాయా అంటూ ప్రజానీకం ఇప్పుడు హర్షం వ్యక్తం చేస్తుంది. ప్రజలు ఇప్పుడు నవ్వుకుంటున్నారు. కనీసం 175కు 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులు కూడా కరెక్ట్గా నిలబెట్టుకోలేని ఈ రెండు పార్టీలు గెలుస్తారట. కనీసం సభల్లో 10 మంది కూడా వీళ్ళ కుర్చీలు కూర్చుంటున్నారా? ఎక్కడ చూసినా ఖాళీ కుర్చీలు, ఎక్కడ చూసినా అరుపులే లేవు. మరి ఇలాంటి సభలు పెట్టి ఇలాంటి డైలాగులు కొడితే ఎవడైనా వస్తాడా? ముందుగా మనకు విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉంటే ఏదైనా సాధించవచ్చు. కానీ పూర్తిగా అది కోల్పోయిన తర్వాత ఎన్ని జిమ్మికులు చేసినా అది పనికి రావు. ఏదేమైనా ఢిల్లీలో మంతనాలు, ఢిల్లీ పెద్దల అంగీకారం వరకు బీజేపీ అయితే చంద్రబాబుతో ఇప్పట్లో చేతులు కలిపే ఆసక్తి లేదని, ఏదున్నా ఇక ఒంటరి అనే బీజేపీ కుండబద్దలు కొట్టింది. దీంతో chandrababu ఇప్పుడు ఒక్కసారిగా అయోమయంలో పడటంతో దిక్కుతోచని పరిస్థితి కనబడుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఇది అతి భారీ షాకే అని చెప్పాలి.